హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. So నేనైతే టూ ఇయర్స్ బ్యాక్ ఇంద్రకీలాద్రి విజయవాడ అమ్మవారి గుడికి వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు వెళ్ళామన్నమాట. అయితే ఇక్కడ నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే మెయిన్గా ప్రసాదం క్వాలిటీ అండి. సో అంటే నేను ఇక్కడ ఏ పాలిటీషియన్ గురించో స్పెషల్గా పొగడడం కానీ అలా చేయట్లేదు, నాకు అనిపించింది మాత్రమే చెప్తున్నాను. అదే ఇంతకుముందు లడ్డూ తినేటప్పుడు అంత క్వాలిటీ అని అనిపించలేదు, బట్ ఇప్పుడు అయితే చాలా అంటే ఆ తిన్న కొద్దీ తినాలని అనిపిస్తుంది నాకైతే. ఇదే కాదు, మన కనకదుర్గమ్మ అమ్మవారి గుడి దగ్గర లడ్డూ ప్రసాదమే కాకుండా తిరుమల తిరుపతి, పెద్ద తిరుపతిలో లడ్డూ ప్రసాదం కూడా చాలా అంటే చాలా చేంజ్ అయింది. సో అక్కడికి మేము వెళ్ళకపోయినా వెళ్ళిన వాళ్ళు మాకు తెచ్చిచ్చిన లడ్డు, ఎప్పుడు నేను లడ్డు అంటే కొంచెం మొక్కే తినేదాన్ని, బట్ మొత్తం తినాలనిపించేంత టేస్ట్గా జీడిపప్పులతో వాటితో చాలా బాగుంది అసలు. నాకైతే చాలా నచ్చింది. ఈ అండ్ మీలో ఎవరికైనా సేమ్ నాలానే అనిపించిందా లడ్డు తిన్నప్పుడు టూ ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికీ డిఫరెన్స్ అనిపిస్తే జై దుర్గమ్మ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.